నిత్య అన్నదానం. మూడు
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పెద్ద కుమారుడు గోల శ్రీ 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 ఈశ్వరి మహాదేవి తాతగారికి దీటైన మనవరాలిగా ఎన్నో మహిమలు చూపి తాతగారి వలె సజీవ సమాధినిష్ట వహించి ఉన్నారు బ్రహ్మంగారి మఠమునందు. ఆ అమ్మవారు పన్నెండు సంవత్సరాల వయసులో పద్నాలుగు సంవత్సరాల తపస్సు ఆచరించిన ఈ యొక్క కొండ గుహ వద్ద గత ఇరవై సంవత్సరాలుగా దాతల సహాయ సహకారాలతో కుల మత భేదము లేకుండా వచ్చిన వారికి లేదు అనకుండా ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిత్యాన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా కేవలం భక్తుల సహాయ సహకారాలతోనే ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నాం మేము.
ఈశ్వరమ్మ తల్లి తపస్సు చేసిన గృహం మఠానికి మనం వచ్చాం. పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిన గృహ దగ్గరికి ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఆ గృహలో అమ్మవారు తపస్సు చేసిన గృహ చూద్దాం అమ్మ ఆశీస్సులతో. ఈశ్వరమ్మ తల్లి తపస్సు చేసిన పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిన గృహ దగ్గరికి వెళ్తున్నాం. ఆ గృహ దారి ఇలాగ పోవాలి. ఈ మెట్ల మీద నుంచి ఇలా పోతే అమ్మవారి పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిన గృహ వస్తుంది. పోయి అమ్మవారి తపస్సు చేసిన గృహని దర్శించుకుందాం అమ్మవారి ఆశీస్సులతో. జై గురుదేవ, జై గురు, జై గురు బ్రహ్మ జై, జై గురు బ్రహ్మకే జై, జై పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి, గోవిందమాంబకి, సిద్ధయ్య స్వామికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. ఈశ్వరమ్మ తల్లి దగ్గర గోశాల కూడా అడవిలోనే ఇక్కడే ఉంది. ఒక గోవులో ముక్కోటి దేవతలు ఉంటారంట. గోవును పూజిస్తే సమస్త లోకాలు భగవంతుల్ని పూజించినట్టే. ఈశ్వరమ్మ తల్లి గో తపస్సు చేసిన పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిన గృహలోకి వెళ్ళే దారి అదిగో రోడ్డు, బైపాస్ రోడ్డు. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ చిన్న కుటీరం కట్టుకొని ఒక పచ్చి మంచినీళ్ళే తాగి గంగాదేవిని తాగి తపస్సు చేస్తూ ఒక స్వామి పనుకున్నాడు. చూశారా? ఎంతో కఠిన కఠినమైన దీక్షతో తపస్సు చేస్తూ ఇక్కడ ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం మన దగ్గర చిన్న కుటీరం, ఎంత చిన్నదంటే కొండలో నుంచి చిన్న కుటీరం వేసుకొని తపస్సు చేస్తున్నాడు. మాది పల్నాడు స్వామి యూట్యూబ్ ఛానల్లో స్వామివారి అమ్మవారు ఒక్కటే ఎంతటి పెద్ద అడవిలోకి అప్పటి రోజుల్లో నాలుగు వందల సంవత్సరాల కిందట ఇక్కడ పెద్ద పులులు కూడా తిరిగాయి. దైవ బలం ఉండంగా దైవ స్వరూపులకి కూర మృగాలు కూడా ఏం చేయలేవని నిదర్శనంగా అమ్మవారు చూపించారు. ఇంతటి కొండలోకి అమ్మవారు వచ్చి ఒక గృహలోకి చేరి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు కఠినంగా తపస్సు చేసింది అమ్మ ఈశ్వరమ్మ తల్లి. ఆ తల్లి గృహ తపస్సు చేసిన గృహం చూడటానికి మేము ఇప్పుడు వెళ్తున్నాం. ఈశ్వరమ్మ తల్లి గృహ దగ్గరికి వచ్చాం, అమ్మవారి దగ్గరికి. యూట్యూబ్ ఛానల్లో జై శ్రీరామ్ భారతదేశ ధర్మయాత్ర.
ఏ ఛానల్?
అమ్మవారి గృహలోకి ఎంట్రింగ్.
ఎందుకు నడు
బనగాని పెళ్ళి దగ్గర నుంచి ఒక
అమ్మ ఎత్తుకుంటుంది.
ఆరు కిలోమీటర్ల దూరంలో ఒక కొండ మీద అమ్మవారి పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిన గృహ, కొండ గృహ అనేది ఉంది. ఆ గృహలోకి అమ్మవారు తపస్సు చేసిన గృహలోకి వెళ్తున్నాం. ఇంతటి గృహ సాక్షాత్ దైవ స్వరూపులైన ఆ ఈశ్వరమ్మ మాతాకి
రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
దైవ స్వరూపులు కాబట్టి వాళ్ళకి తెలిసేది. చూడండి గృహ ఎలా ఉన్నదో, అమ్మవారి గృహ, తపస్సు చేసిన ఈశ్వరమ్మ తల్లి గృహ. అమ్మవారి మనవరాలైన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మనవరాలైన ఈశ్వరమ్మ తల్లి తపస్సు చేసిన గృహ దగ్గరకి వచ్చాం. పద్నాలుగు సంవత్సరాలు అమ్మవారు తపస్సు చేసిన గృహ. అంతటి అమ్మవారు కొబ్బరికాయ స్వామికి చూడండి.
చెమటలు పడుతున్నాయి కూర్చుంటే. తీయాలి.
తీయాలేసిన.
దైవ స్వరూపులైన అమ్మవారి గృహ అమ్మవారి విగ్రహాన్ని దర్శించుకోండి. ఇటు ఏమిటి స్వామి?
దారి వీడియో తీయద్దు స్వామి, వీడియో ఫోటోలు.
మళ్ళీ ఎక్కడికి? కాబట్టి ఇది ఇక్కడ నుంచి శ్రీశైలం పోయే దోవ. ఇక్కడ నుంచి శ్రీశైలం పోవచ్చు అంట. అమ్మవారు కూడా ఆ రోజు భూగర్భంలో నుంచి హారతి తీసుకుందాం స్వామివారి హారతి.
ఇక హార్ తీసుకోండి,
భూగర్భంలో నుంచి శ్రీశైలం వెళ్ళారు అమ్మవారు.
తీర్థం బంద్ చేసాం. వీడియోలు ఫోటోలు తీయొద్దు.
కొంచెం అమ్మవారు ఇష్టం గురించి చెబుతారా స్వామి?
లేదు చిన్న ఈశ్వరమ్మ పన్నెండేళ్ళ వయసులో పద్నాలుగు యాగంటి దారి,
కొంచెం గట్టిగా చెప్పండి. యాగంటి దారి స్వామి? యాగంటి శ్రీశైలం,
తిరుపతి దారి.
తిరుపతి దారి. ఇక్కడ నుంచి తిరుపతి దారి.
ఈశ్వరమ్మ ఇక్కడ పన్నెండేళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్థలం, మఠంలో సమాధి.
ఎన్ని సంవత్సరాలకి వచ్చింది స్వామి అమ్మవారి?
పన్నెండేళ్ల వయసులో పద్నాలుగేళ్ళు ఇక్కడ తపస్సు చేసింది. ఈశ్వరదేవి బ్రహ్మంగారి కొడుకు గోవిందాచారి కూతురు.
తిరుపతి వెళ్ళే దారి.
ఇక వాటి మళ్ళా జనాలు వచ్చినాక కూర కూర వేసేద్దాం.
అప్పుడు ఋషులు, యోగులు, మహర్షులు, సిద్ధ పురుషులు ఇలాగనే వెళ్తారు.
అవి ఇప్పుడు తీయద్దు, వీటిని చూసి పెడతారు బాగా. పండుగ అంతా అయిపోయాక తీయాల.
ఇలాగ తిరుపతి అయితే శ్రీశైలం అయితే ఇటు చూపించు. ఇక్కడ
ఇప్పుడు అలవాటు అలవాటు ఉన్నాయనుకో
శ్రీశైలం పోయే దారి, మహానంది ఇలా పోయే దారి.
ఆపేసాల పండుగ అయిపోయాక.
జై శ్రీరామ్. భారతదేశ ధర్మర్థం.
ఇప్పుడు అవి తీయద్దా?